Welcome to S N channel.
తెలంగాణలో ఇంటర్ వార్షిక పరీక్షల ఫలితాలు ఏప్రిల్ ఇరవై రెండున విడుదల కానున్నట్టు సమాచారం. ఒకేసారి ఇంటర్ మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం ఫలితాలను ప్రకటించనున్నారు. ఏప్రిల్ పదవ తేదీతో జవాబు పత్రాల మూల్యాంకన ప్రక్రియ పూర్తి కాగా, తప్పులు దొర్లకుండా ఉండేందుకు మరోసారి జవాబు పత్రాలను పరిశీలిస్తున్నారు. మొత్తం నాలుగు విడతల్లో మూల్యాంకనం చేశారు. మార్కుల నమోదుతో పాటు ఎలాంటి సాంకేతికపరమైన ఇబ్బందులు రాకుండా పలు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పరీక్ష రాసిన వారు, గైర్హాజరైన వారు, మల్ ప్రాక్టీస్కి పాల్పడిన వారు విద్యార్థుల డేటాను కంప్యూటరీకరించాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ మొత్తం ఏప్రిల్ ఇరవై ఒకటి నాటికే ముగించాలని అధికారులు భావిస్తున్నారు. అన్ని సానుకూలంగా జరిగితే తెలంగాణ ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం, ద్వితీయ సంవత్సరం పరీక్షా ఫలితాలను ఏప్రిల్ ఇరవై రెండు లేదా ఆ తర్వాత ఏ క్షణమైనా విడుదల చేసే అవకాశం ఉంది. మొత్తం నాలుగు విడతల్లో మూల్యాంకన ప్రక్రియ నిర్వహించి ఏప్రిల్ పది నాటికి మూల్యాంకన ప్రక్రియ పూర్తి చేశారు. జవాబు పత్రాల మూల్యాంకనంలో సిబ్బంది ఎలాంటి తప్పులు చేయవద్దని ఇంటర్ బోర్డు మూల్యాంకన సమయంలో హెచ్చరించిన సంగతి తెలిసిందే. గత అనుభవాల దృష్ట్యా ఈసారి ఎలాంటి తప్పులకు అవకాశం ఇవ్వొద్దని సూచించింది. మొత్తం మీద ఏప్రిల్ ఇరవై రెండు నాడు ఫలితాలు వెల్లడించే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.